హాయ్ అండి. ఈరోజు నేను ఫోటో ఫ్రేమ్లు అయితే తేవడానికి కొయ్యలగూడెం వెళ్తున్నాను. మొన్న నేను కొయ్యలగూడెం వెళ్ళి కొన్ని ఫోటోలు అయితే ఫ్రేములు కట్టించాను కదా. సో ఆ ఫ్రేములు అయితే తేవడానికి నేను కొయ్యలగూడెం వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయింది. మనం ఈ టైంలో ఆ ఫ్రేములు అయితే తేవడానికి వెళ్ళవసరం లేదు. ఎందుకంటే నేను రోజు పనిలోకి వెళ్తాను కదా. పనిలో నుంచి 11, 12 ఆ టైంలో వచ్చేస్తాను. ఆ టైంలో వచ్చేసేసి ఓ ముద్ద అన్నం తిని ఆటో పట్టుకుని కొయ్యలగూడెం వెళ్ళి ఆ ఫ్రేములు అయితే తెచ్చేసుకోవచ్చు. మనం ఆ ఫ్రేములు తేవడానికి పని కట్టుకుని పని మానేసి వెళ్ళవసరం లేదు. పనిలో నుంచి వచ్చిన తర్వాతనే వెళ్ళొచ్చు. కానీ నేను ఈ టైంలో ఎందుకు వెళ్తున్నానంటే పొద్దున్న మేము క్యారేజీ పెట్టుకుని సెంటర్లోకి వెళ్ళి టిఫిన్ చేసి టీ తాగి చేలోకి లొంగున్నాం. అయితే చేను ఏమైందంటే ఆరిపోయింది. ఆరిపోయిందని మేము ఇంటికి వచ్చేసాం అనమాట. ఎందుకంటే ఆరిపోయిన చేను వేసామంటే అది మనకే లాస్. ఎలా అంటే ఇప్పుడు ఒక చేను తడిగా ఉండి అదునులో ఉందనుకోండి, ఎకరానికి 5గురు 6గురు వేస్తారు. ఆ డబ్బులు వచ్చేసి 500, 600, 700 పడతాయి. అదే ఆరిపోయింది అనుకోండి, అసలు పని తెమలదు. అప్పుడు ఏమవుద్దంటే 5గురు 6గురు వేసింది ఏమవుద్దంటే 11 మంది 12 మంది వేస్తారు. అప్పుడు మనకి 500, 600, 700 వచ్చినాయి కదా. ఇలా 12 మంది వేసామనుకోండి 300, 400 వద్దాయి. అది మాకే లాస్ అని తెలుసుకుని రైతు గారికి ఫోన్ చేసి, అంటే అలాగ చేను ఆరిపోయింది, తడిపెట్టి అదును వచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఫోన్ చేయండి అని చెప్పి ఇంటికి వచ్చేసాం. అయితే ఆ పని చెడిపోయింది కదా, ఇంకో పనిలోకి వెళ్దామని అనుకున్నాం. కానీ అప్పటికప్పుడు మాకు పని అయితే దొరకలేదు. ఎందుకంటే మేము రేపు పొద్దున పనిలోకి వెళ్ళాలంటే ఈరోజు మేము పని ఎత్తుక్కుంటాం. మాకు అప్పుడు పని చెడిపోయింది కాబట్టి ఇంకో పని అయితే దొరకలేదనమాట. అలాగే మేము ఇంటికి వచ్చేసాం. సరే ఎలాగో ఈ రోజు పని చెడిపోయింది కదా, కొయ్యలగూడెం వెళ్ళి ఆ ఫ్రేమ్లు అయితే తెద్దామని నేను ఈరోజు కొయ్యలగూడెం అయితే వెళ్తున్నాను. ఆ ఫ్రేములు తెచ్చిన తర్వాత ఆ ఫోటో ఫ్రేముల వెనకాల ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటన్నది నేను ఇంటికి వచ్చిన తర్వాత మీకు అన్నీ చందమామ కథలాగా వివరించి చెబుతాను. ఇక్కడ ఒక విచిత్రం ఏమిటంటే నేను మొన్న ఫ్రేములు కట్టించడానికి కొయ్యలగూడెం వెళ్ళాను కదా, ఆ రోజు పని చెడిపోయింది. ఈ రోజు నేను అదే ఫోటోలు తేవడానికి వెళ్ళే రోజు కూడా పని చెడిపోయింది అనమాట. చాలా విచిత్రంగా ఉంది ఇది. సరే అండి, ఇక నేను కొయ్యలగూడెం అయితే బయలుదేరుతాను. ఫోటో ఫ్రేములు అని చెప్పాను కదండి, ఆ ఫ్రేములు వచ్చేసి ఇవే. ఇందాకే నేను కొయ్యలగూడెం వెళ్ళి తెచ్చి ఇలా గోడకైతే పెట్టాను. అయితే ఇలా ఉండొచ్చును. నేను వీడియో చేయడం అయిపోయిన తర్వాత ఈ ఫ్రేములు మొత్తం తీసి బీరువాలో దాచేస్తాను. దాచేసి మళ్ళీ ఎప్పుడు తీస్తానంటే ఇంటి పని మొత్తం అయిపోయాక తీస్తాను. ఇప్పుడు ఇలా పెట్టామనుకోండి, రేపు పొద్దున మళ్ళీ మేము ఇంటి పని మొదలెడితే ఆ సిమెంట్ గట్ట పడిపోయి ఈ ఫ్రేములు మొత్తం నాశనం అయిపోతాయి. అందుకని నేను ఇప్పుడు దాచేసి ఇంటి పని మొత్తం అయిపోయిన తర్వాత బయటకు తీసి ఎక్కడ పెడతానంటే సో ఇది వచ్చేసి హాలు. మా ఇంట్లోకి ఎవరు రావాలన్నా సరే మెయిన్ గుమ్మం వచ్చేసి అది. ఆ గుమ్మం అంటే ఇలా వస్తారు. ఇలా వచ్చి ఇది ఇక్కడికి రావడంతో ఖచ్చితంగా ఇలాగ పైకి చూస్తారు. వాళ్ళు చూసినప్పుడు కాపాడేలాగా నేను ఆ ఫ్రేములు మొత్తం తీసుకొచ్చి అక్కడైతే పెడతాను. వాళ్ళు ఆ ఫ్రేములు చూసిన తర్వాత ఏంటి అన్ని ఫ్రేములు కట్టించారని ఖచ్చితంగా అడుగుతారు. అప్పుడు నేను ఆ ఫ్రేముల గురించి అయితే చెప్తాను. సరే, విషయం పక్కన పెట్టేస్తే ఈ ఫ్రేములకు ఒక చరిత్ర ఉందని చెప్పాను కదా, ఇప్పుడు నేను మీకు ఆ చరిత్ర అయితే చెప్తాను. మనం జీవితంలో ఎవరి వల్ల అయితే బాగుపడతామో వాళ్ళని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. సో ఇక్కడ మేము చేసేది కూడా అదే. మీరు ఇక్కడ దేవుడి ఫోటోలు అయితే చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఫ్రేమ్లు ఉన్నాయి. అందుకనే నేను ఆ ఫ్రేములతో పాటు నేను దేవుడి ఫ్రేమ్ అయితే కట్టించలేదు. మీరు ఇక్కడ దేవుని ఫోటో అయితే చూస్తున్నారు కదా. మనం జీవితంలో ఫస్ట్ కంటే మనం ఎవరికి ప్రిఫరెన్స్ ఇవ్వాలంటే దేవునికి. మనం ముందుగా దేవునికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనల్ని పుట్టించిందే ఆయన. దేవుని తర్వాత మనం ఎవరికి ప్రిఫరెన్స్ ఇవ్వాలంటే మన తల్లిదండ్రులు. మా నాన్నగారు, మా అమ్మగారు లేరు, చనిపోయారు. మీకు అర్థమైంది కదా. ముందు మనం దేవునికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. దేవుని తర్వాత మళ్ళీ మనం ఎవరికి ఇవ్వాలి? మన తల్లిదండ్రులకి. ఎందుకంటే దేవుడి తర్వాత మళ్ళీ మనకు జన్మనిచ్చింది మన తల్లిదండ్రులు. సో ఇలా ముగ్గురు కామనేనండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లోనూ ముందు దేవుడు, తర్వాత తల్లిదండ్రులు. ప్రతి ఒక్కరి లైఫ్లోనూ ఈ ముగ్గురు ఉంటారు. సరే, ఈ ముగ్గురిని పక్కన పెట్టేస్తే వీళ్ళ ముగ్గురు తర్వాత మనకు ఎవరైతే లైఫ్ ఇచ్చారో వాళ్ళని మనం అస్సలు మర్చిపోకూడదు. నాకు మట్టికి వీళ్ళ ముగ్గురు తర్వాత నాకు లైఫ్ ఇచ్చింది ఎవరంటే యూట్యూబ్. మేము ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నామంటే దానికి కారణం యూట్యూబ్. అందుకనే నేను యూట్యూబ్ని ఎప్పటికీ మర్చిపోకూడదని యూట్యూబ్ని ఫ్రేమ్ తీసి నేను ఇంట్లో అయితే పెట్టుకున్నాను. యూట్యూబ్ తర్వాత యూట్యూబ్ సబ్స్క్రైబర్స్. మన యూట్యూబ్లో ఎన్ని ఛానల్స్ పెట్టుకున్నా సరే మనకి మెయిన్గా కావాల్సింది ఎవరో సబ్స్క్రైబర్స్. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ అంటూ లేకపోతే మనం లేం. మన ఛానల్కి మానిటైజేషన్ అవ్వాలన్నా, మనకి రెవెన్యూ రావాలన్నా, మనం ఏం చేయాలన్నా సరే మనకి యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా ఉండాలి. అందుకని నేను యూట్యూబ్ తర్వాత ప్రిఫరెన్స్ ఇచ్చింది ఎవరికంటే యూట్యూబ్ సబ్స్క్రైబర్స్. అందుకని నేను ఇది కూడా నేను ఆల్బమ్ అయితే తీసుకుని దాచుకున్నాను. తర్వాత యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ తర్వాత వీడియోలు. మనం ఎన్ని వీడియోలు చేసినా సరే అందులో ఒక వీడియోనే వైరల్ అయిందంటే మనం ఖచ్చితంగా మన జీవితంలో పైకి వస్తాం. అందుకని నేను ఏం చేశానంటే నాకు మట్టికి ఉపయోగపడిన వీడియోలు, నాకు మట్టికి వైరల్ అయిన వీడియోలు మట్టికి ఫ్రేమ్ కట్టించి దాచుకుందామని నేను ఈ 3 వీడియోలు అయితే నేను ఫ్రేమ్లు అయితే కట్టించాను. నేను ఫస్ట్ గంట పెట్టిన ఛానల్ ఏంటంటే సినిమాల ఛానల్. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, తర్వాత కృష్ణ గారు, కృష్ణరాజు గారు. నేను అప్పుడు సినిమాల గురించి ఛానల్ పెట్టాను. ఆ ఛానల్ నేను ఎలా రన్ చేసేవాడిని అంటే పనిలోకి వెళ్ళి, నేను పనిలోకి వెళ్ళి పనిలో నుంచి వచ్చిన తర్వాత నేను వీడియోలు అయితే చేసేవాడిని. సత్యవతి విలేజ్ ఉమెన్ ఛానల్ నేను ఎప్పుడు పెట్టానంటే ఫస్ట్ కంట సినిమాల గురించి ఒక ఛానల్ పెట్టాను. ఆ ఛానల్ సక్సెస్ అయిన తర్వాత ఆ ఛానల్ మీద నుంచి వచ్చిన డబ్బులతోటి మళ్ళీ ఒక వేరే ఫోన్ కొని అప్పుడు ఆ ఫోన్లో నేను సత్యవతి ఏ విలేజ్ ఉమెన్ అన్న ఛానల్ క్రియేట్ చేసి అందులో సక్సెస్ అయ్యాను. తర్వాత మనకు ముందు బేస్మెంట్ ఏదంటే సినిమాల ఛానల్. ఇది వచ్చేసి మాది సినిమాల ఛానల్ అండి. తర్వాత నేను దీన్ని ఇక మేము ఫ్యామిలీ పరంగా వీడియోలు చేస్తున్నామని సినిమాల గురించి వీడియోలు మానేసి ఇక నేను ఇందులో కూడా నేను ఫ్యామిలీ వీడియోలు అయితే పెట్టడం జరిగింది. మాకు ఫస్ట్ గంట వైరల్ అయిన వీడియో అయితే మీకు చూపిస్తాను. ఓ నాయన, ఈ వీడియోలో ఈ వీడియోలు మొత్తం ఎత్తుకునేపాటికి చాలా టైం పెట్టేలాగా ఉంది. సరే వచ్చేసింది. నేను వీడియోలు మొత్తం నేను పనిలోకి వెళ్ళి పనిలో నుంచి వచ్చిన తర్వాత చేసేవాడిని. ఇదిగోండి, నేను ఫస్ట్ గంట చేసిన వీడియో ఇది. ఈ వీడియో నేను ఎప్పుడు చేశానంటే 2 సంవత్సరాల క్రితం చేశాను. డేట్ చూద్దాం మనం ఒకసారి. మే 14, 2021న నేను యూట్యూబ్లో ఫస్ట్ గంట వీడియో పెట్టాను. ఎప్పుడు? మే 14, మే 14, 2021. ఇదిగోండి, ఇది మే నెల. ఇది మే నెల 2021. నేను మే నెలలో పనిలోకి వెళ్ళేవాడిని. నేను ఆ నెల కూలి పనికి వెళ్ళి ఎంత సంపాదించానంటే 11,860 రూపాయలు నేను కూలి పనికి వెళ్ళి సంపాదించడం జరిగింది. సో నేను ఈ వీడియో ఎప్పుడు పెట్టాను? మే 14న పెట్టాను. అంటే ఇదిగోండి, నేను మే 14వ తారీఖున పనిలోకి వెళ్ళి 400 రూపాయలు కూలి పని తెచ్చుకొని ఈ వీడియో పెట్టాను. అయితే ఈ వీడియో మనకు వైరల్ అవ్వలేదు. అంటే మనకి పెట్టడంతో వైరల్ అవ్వవు. తర్వాత నాకు వైరల్ అయిన వీడియో ఏదంటే నేను ఈ వీడియోలన్నీ పనిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత పెట్టానండి. ఇదిగోండి, నేను మే నెలలోనేమో 11,000 సంపాదించాను. తర్వాత జూన్ నెలలోనేమో 7,300, తర్వాత జూలై నెలలోనేమో 10,000. ఇలాగ చూడండి ఒకసారి మీకు. ఇదిగోండి, జనవరి కాడ నుంచి నేను ఇవన్నీ రాసుకోవడం జరిగింది. జనవరిలో 12,660, ఫిబ్రవరిలోనేమో 8,000, తర్వాత మార్చిలోనేమో 11,200, ఏప్రిల్లోనేమో 16,865 రూపాయలు, తర్వాత మేలోనేమో 16,110 రూపాయలు, తర్వాత జూన్లోనేమో 10,400. అలాగా నేను మొత్తం ప్రతి నెల కూలి పనికి వెళ్ళి ఎంతెంత సంపాదించుకున్నానో అన్నీ నేను రాసుకుంటాను. నాకు అలవాటు అనమాట, ప్రతిదీ నేను లెక్క రాసుకోవడం అలవాటు. అలాగా నేను పనిలోకి వెళ్ళి పనిలో నుంచి వచ్చిన తర్వాత నేను వీడియోలు అయితే చేశాను. నాకు వైరల్ అయిన వీడియో ఏదంటే, అంటే వైరల్ అవటం అంటే విపరీతమైన వైరల్ కాదు, ఆ వీడియో రికమెండేషన్లోకి వెళ్ళింది. మనం యూట్యూబ్లో వీడియోలు చేస్తాం కదా, మనం వైటీ స్టూడియోలో మన వీడియో ఏది రికమెండేషన్లోకి వెళ్తుందో మనకు తెలిసిపోద్ది. ఇదిగోండి ఈ వీడియో 29 సార్లు పోటీ గెలిచింది ఎవరో, పార్ట్ 1 అని ఉంది కదా, ఇక్కడ మీకు పార్ట్ 1 వీడియో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, చూసారు కదా. సో ఈ వీడియో నాకు అప్పట్లో రికమెండేషన్లోకి వెళ్ళి అప్పట్లో ఎన్ని వ్యూస్ వచ్చినాయి అంటే ఇక్కడ వచ్చేసి 47,000 వ్యూస్ ఉంది కదా. నాకు అప్పట్లో ఈ వీడియోకి ఎంత వచ్చినాయి అంటే 35,000 వ్యూస్ వచ్చినాయి. అర్థమైంది కదా మీకు? 35,000 వ్యూస్ వచ్చినాయి. ఈ వీడియో నాకు ఎలా ఉపయోగపడిందంటే నాకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని ప్రపంచానికి పరిచయం చేసింది ఈ వీడియో. ఈ వీడియో నేను పెట్టాను కదా, పెట్టిన తర్వాత ఈ వీడియో పెట్టిన 10 రోజులకి ఇంకో వీడియో పెట్టాను. ఇదిగోండి ఒకసారి ఆగండి. 1 2 3 4 5 6 7 8వ వీడియో. నేను ఈ వీడియో ఆ వీడియో పెట్టిన 10 రోజులకు 11 రోజులకు పెట్టాను. ఇదిగోండి ఈ వీడియో మీరు బాగా చూసారు కదా, 14 సార్లు పోటీ గెలిచింది ఎవరు. ఇదిగోండి ఇక్కడ చూడండి, 14 సార్లు పోటీ గెలిచింది ఎవరు. ఆ వీడియోకి 35,000 వ్యూస్ వచ్చి మాకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని ప్రపంచానికి పరిచయం చేసింది ఆ వీడియోనైతే. మాకు ఈ వీడియో నేను పెట్టడంతో నాకు అంటే ఈ వీడియో పెట్టడంతో ఆ వీడియో చూడడం మానేసేసి ఈ వీడియో బాగా చూసారు. ఈ వీడియో బాగా వైరల్ అయిందనమాట. ఎంతలా వైరల్ అయిందంటే అప్పట్లోనే దీనికి 6 లక్షల వ్యూస్ వచ్చి మనకి సబ్స్క్రైబర్లు తర్వాత వాచ్ టైం మొత్తం అన్నీ కలిపి మనకి ఈ ఒక్క వీడియోకి రావడం జరిగింది. అందుకనే నేను ఈ వీడియో నేను ఆ ఫ్రేమ్ అయితే కట్టించాను. మనకు ఆ వీడియో మనకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని ప్రపంచానికి పరిచయం చేస్తే మనల్ని యూట్యూబ్లో నిలబెట్టింది ఈ వీడియో. అందుకనే ఈ రెండు వీడియోలు ఎంతో కీలకమైనవి అని నేను ఈ రెండు వీడియోలు నేను ఫ్రేమ్ అయితే కట్టించడం జరిగింది. మనకి ఈ వీడియో అప్పట్లో 6 లక్షల వ్యూస్ వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లో ఎంత వచ్చినాయి, ఇది 8,27,000 వ్యూస్ వచ్చినాయి. అంటే అప్పుడేమో 6 లక్షల వ్యూస్ వచ్చినాయి. తర్వాత ఈ 2 సంవత్సరాల్లో 2,27,000 వ్యూస్ వచ్చినాయి అనమాట. అందుకని నేను ఆ రెండు ఫ్రేమ్లు అయితే కట్టించాను. నేను ఇక్కడ డేట్ చూపిస్తున్నానండి, ఆగస్టు 10, 2021. ఆగస్ట్ ఏది, ఇదిగోండి ఇది ఆగస్టు నెల. ఆగస్టు నెలలో నేను కూలి పనికి వెళ్ళి 6,000 రూపాయలు సంపాదించిన. అంటే అది వానాకాలం అండి, వానాకాలం మాకు పెద్ద పనులు ఉండవు. ఇక్కడ డేట్ ఎంత, ఆగస్టు 10. ఆగస్టు 10వ రోజున కూడా నేను 10వ తేదీని కూడా నేను మొక్కజొన్న కట్టుబడికి వెళ్ళాను. నేను ఆ రోజు మొక్కజొన్న కట్టుబడి అంటే లారీ కడతామన్నమాట, బస్తాలు కట్టేసేసి లారీ కడతాం. ఆ రోజు నేను పనిలోకి వెళ్తే నాకు కూలి పని ఎంత, 350 రూపాయలు. ఆ రోజు నేను 350 రూపాయలు కూలి పని సంపాదించాను. ఈ వీడియో కూడా నేను యూట్యూబ్లో పెట్టాను. సో ఇక్కడ నాకు కూలి పని వచ్చింది. ఈ వీడియో వైరల్ అవ్వడం వల్ల నా జీవితం కూడా బాగుపడింది అనమాట. అలాగే నేను పనిలోకి వెళ్ళి వచ్చాక వీడియోలు చేసేవాడిని అండి. ఆ ఛానల్లోనే కాదు, సత్యవతి ఛానల్లో కూడా నేను పనిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత వీడియోలో పెట్టేవాడిని. మన జీవితంలో బాగుపడాలంటే మన జీవితంలో అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. నేను తర్వాత నాకు ఇక్కడ ఇది ఆగస్ట్ అండి, ఆగస్ట్ నెల తర్వాత మన ఛానల్కి మానిటైజేషన్ అయిపోద్ది. అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు రెవెన్యూ వద్దు కదా, ఆ రెవెన్యూ వస్తుంది కదా అని నేను ఇంటికాడైతే కూకోలేదు. నేను మళ్ళీ పనిలోకి వెళ్ళేవాడిని. పనిలో నుంచి వచ్చిన తర్వాత వీడియోలు చేసేవాడిని. తర్వాత ఇంకో వీడియో ఉంది సత్యవతి, ఇది ఇదిగోండి, చూస్తున్నారు కదా మీరు, విలేజ్ స్టైల్లో బంగారు తీగ చేప కూర. ఈ వీడియో అప్పట్లో సత్యవతి ఛానల్లోను వైరల్ అంటే అంత వైరల్ కాదండి, ఎక్కువ వ్యూస్ వచ్చినాయి అనమాట. ఒక 1,40,000 వ్యూస్ వచ్చినాయి. కానీ ఆ రోజుల్లోనే దీనికి 1 లక్ష వ్యూస్ వచ్చి మా ఛానల్ కొద్దిగా అంతా రికమెండేషన్లోకి వెళ్ళింది. అయితే ఈ వీడియోతో పాటు ఇంకా కొన్ని వీడియోలు అట్లు కూడా వ్యూస్ వచ్చినాయి, కానీ ఎక్కువగా రికమెండేషన్లోకి వెళ్ళింది ఈ వీడియో. ఈ వీడియో వెళ్ళింది. అలాగే సన్న సన్నగా 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. అంటే ఈ ఛానల్ సక్సెస్ అయినంత ఫాస్ట్గా ఈ ఛానల్ అవ్వలేదు అనమాట. ఇది 6 నెలలకి అయింది, ఇది 70 రోజులకి అయింది. అయితే ఈ రెండింటికి డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఇది ఒకేసారి అయిందనమాట. ఇదేమో సన్న సన్నగా సన్న సన్నగా సన్న సన్నగా అయింది. అందుకని నేను ఈ వీడియో కూడా మన ఫ్రేమ్ కట్టించి తీసుకుందామని నేను ఈ వీడియో ఫ్రేమ్ అయితే కట్టించి దాచుకున్నాను అనమాట. మీరు వీడియో యూట్యూబ్లో చూడండి. అప్పట్లో 1,00,000 వ్యూస్ వచ్చినాయి దీనికి. 1,00,000 వ్యూస్ వచ్చి మా ఛానల్ రికమెండేషన్లోకి వెళ్ళడానికి కారణమైతే అయ్యింది. నాకు ఈ మొత్తం ఈ ఫ్రేములు మీకు చూపించారు కదా, ఈ ఫ్రేముల్లో ఉన్న వాళ్ళందరూ నాకు దేవుడితో సమానం అండి. ఇక్కడ నాకు యూట్యూబ్ దేవుడే, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ దేవుడే, తర్వాత కృష్ణ గారు, కృష్ణరాజు గారు నాకు దేవుడితో సమానమే, తర్వాత బాలకృష్ణ గారు, చిరంజీవి గారు కూడా నాకు దేవుడితో సమానం. ఎందుకంటే వీళ్ళ వీడియోలో వైరల్ అయిన ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం అయింది కూడా వీళ్ళు, తర్వాత యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, యూట్యూబ్. అందుకనే నాకు ఈ ఫ్రేములన్నీ కట్టించి నాకు దాచుకోవాలనిపించింది. అందుకని నేను ఫ్రేములు అయితే తీపిచ్చాను. మరొకసారి చెప్తున్నాను, వీళ్ళందరూ నాకు దేవుడితో సమానమే. సరేనండి, ఇక ఈ రోజుకి మట్టుకి ఇంతే వీడియో.